హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చెక్కలు ఎలా చేసుకో చూపిస్తాను. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. మనమైతే దీంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా గుల్లగా, అలాగే తక్కువ టైంలో ఎక్కువ ఎలా చేసుకోవాలో చెక్కలు అనేవి సింపుల్ వేలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మీరు డబల్ చేసుకోవాలంటే పెంచుకోవచ్చండి క్వాంటిటీని దీన్ని. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇలా జల్లించుకున్నాక మురాలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొంచెం కారం అనేది యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్లాస్కి మొత్తం కాకుండా కొంచెం హెల్త్గా వేసుకోవాలి వాటర్ అనేది. ఇప్పుడు పెసరపప్పు అయితే ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇది వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టకూడదు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఎక్కువ కారం తింటే రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పెసరపప్పుని యాడ్ చేసేసుకోండి, కడిగి పక్కన పెట్టుకున్నది. అలాగే ఆ వాటర్లోని పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు బాగా మరిగించుకోవాలి వాటర్ అనేది. ఒకసారి బాగా మరిగితేనే మనకి గుల్లగా వస్తాయి. ఇక్కడ నేను పల్లీలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, నాకు అవైలబుల్గా లేదు కాబట్టి వేయలేదు. ఎక్కువ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని అన్నీ కలిసేటట్టు ఇప్పుడు వేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా మరిగే దాంట్లో ఒకసారి బాగా కలిపేసుకోండి ఇలాగా. ఈ విధంగా మనమైతే ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పిండి వేసుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మనమైతే పక్కన పెట్టేసుకుందాము. దీన్ని చల్లారకుండా ఒక ప్లేట్ అనేది దీని మీద పెట్టుకోవాలి కంపల్సరీగాని, లేదంటే పిండి చల్లారిపోతుంది, మనకి ఉండలు అనేవి అవ్వవు అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇప్పుడు చేతికి తడి అనేది చేసుకుని ఒకసారి బాగా ఇది నొక్కుకుంటూ మనమైతే ముద్ద మాదిరిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి అన్నీ ఈవెన్గా కలుస్తాయి. అలాగే చక్కగా మనకైతే చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒకసారి మొత్తం అన్నీ బాగా కలుస్తాయి. సాల్ట్, కారము, జీలకర్ర. మీరు ఒకవేళ వాము వేసుకుంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొంతమంది సగ్గుబియ్యం అనేది నానబెట్టి వేస్తారు, అది అది కూడా వేసుకోవచ్చు.
ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని మనమైతే ఇలా ఉండ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం వెంటనే చిన్న చిన్న ఉండల కింద చేసుకుని వేసుకోవచ్చు. లేదంటే ఒక ఐదు నిమిషాలు మనం ఇవన్నీ ఉండలు చేసుకుని అలాగే అప్పాల కింద ఒత్తుకుని పక్కన పెట్టేసుకుని అప్పాలన్నిటిని అప్పుడు నూనెలో వేయించుకోవచ్చు. అలా అన్నా చేసుకోవచ్చు అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఇలాగ పక్కన పెట్టేసుకుందాము. నేనైతే పిండిని వెంటనే చేసేస్తున్నాను. ఇలా చేసుకున్న బాగుంటాయి. ఇలా ఒకసారి బాగానే కలిపేసుకున్న తర్వాత ఇలాగ చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఇలాంటిది కవర్ ఏదో ఒకటి తీసుకోండి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. మనకి ఫాస్ట్గా అవ్వాలంటే ఇలాగా చెక్కలు అనేవి ఈ విధంగా ఒత్తుకున్న ఇలాగా పిండిని ఈ విధంగా ఒత్తుకొని ఆ తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద పిండిని ఈవెన్గా తీసుకుంటే మనకి చెక్కలు అనేవి సమానంగా వస్తాయి. అంటే రౌండ్ షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే అన్నీ ఈక్వల్ షేప్లో సైజులో కూడా ఉంటాయండి. అలా అన్నా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్దగా అన్నా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇలాగా వీటన్నిటిని ఇలాగ బాల్స్ కింద చేసుకుంటున్నాను నేనైతే. ఇలా అన్నిటినీ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి మనం, అప్పుడు మనం ఈజీగానే చెక్కలు ఫస్ట్ ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం ఆయిల్లోనే ఈజీగా వేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోతాయి. నేను ఇక్కడ పావు కేజీకి అయితే కలిపాను. పిండి అనేది గ్లాస్కి పావు కేజీ వస్తుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే దీన్నే డబల్ చేసుకుని వేసుకుని చేసుకోండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాగా ఫస్ట్ పాలిథిన్ కవర్కి ఈ విధంగా నూనె అనేది అప్లై చేసుకుంటే మనకి అంటుకోకుండా వస్తాయి చక్కగానే. ఈ విధంగా మనకి లోటాలు ఉంటాయి కదండి, దాంతో ఇలాగా పైన అయితే కవర్ని కవర్ చేసి ఈ విధంగా ఇప్పుడు దీన్ని ఇలాగ ప్రెస్ చేసుకుంటే మనకి చెక్కలు అనేవి చేత్తో చేయకుండా చాలా సింపుల్ వేలో ఇలా చేసేసుకోవచ్చు. ఇవి అయితే ఎన్నైనా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గానే. కేజీ పిండి అయినా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు ఇంట్లోని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకి ఎక్కువ పాలిథిన్ కవర్ కొంచెం పెద్ద సైజ్ చేసుకుంటే ఇంకొన్ని ఎక్స్ట్రా అవుతాయి కదా, అలా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న కవర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా చక్కగా చూస్తున్నారు కదా, ఎక్కడ అంటుకోకుండా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుని అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. లేదంటే ఇలా వేసుకుంటూ వన్ బై వన్ చేసుకుంటూ ఒక వాయి తీసుకుని అలా కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఒకవైపు మనకి తేలుతాయండి పైకి నూనెలో నుంచి, ఆ తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఇప్పుడు రెండు ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మనకి ఇలా నురగలు వస్తున్నాయి కదా, అవన్నీ మొత్తం అన్నీ తగ్గిపోతాయి ఈ విధంగా. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినట్టేనండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనము పక్క తీసి పెట్టేసుకోవడమే.
చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రంచీగానే. ఇప్పుడు వచ్చేది పండగ సీజన్ కాబట్టి ఇప్పుడు అందరూ చాలా మట్టికి పిండి వంటలు చేసుకుంటారు కాబట్టి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇలా అయితే అన్నిటినీ చేసేసుకుని ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ కింద తీసుకుని అయితే నేను వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కలర్ వస్తే సరిపోతుంది. ఇలాగా అన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే చాలా సింపుల్గా మీకు కూడా అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. అలాగే ఇంకొకరికి చూపించడానికి వీడియో కూడా వెళ్తుందనమాట. అందుకని అనేసి ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ మనకి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి మీకైతే. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.